ఈ ఏడాది నైరుతి రుతుపవనాలు సాధారణ వర్షపాతం ఇస్తాయని వాతావరణ శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం అధిక ఉష్ణోగ్రతల కారణంగా రానున్న రుతుపవనాల సీజన్ ఆశాజనకంగా ఉండనుందనే అంచనా ఉంది. విదేశీ వాతావరణ సంస్థలు సైతం ఈసారి భారతదేశంలో నూట మూడు శాతం వర్షపాతం ఉంటుందని ముందస్తు అంచనాలు విడుదల చేశాయి. ఈ నెల పదిహేనవ తేదీన భారత వాతావరణ శాఖ నైరుతి పరిస్థితిపై అంచనాలు విడుదల చేయనుంది. ఈసారి సీజన్లో వాతావరణ పరిస్థితులపై వ్యవసాయ వాతావరణ శాస్త్రవేత్త డాక్టర్ నారాయణ స్వామితో మా ప్రతినిధి లక్ష్మీప్రసాద్ ముఖాముఖి.
జూన్ నెలలో ప్రారంభమయ్యే నైరుతి రుతుపవనాల సీజన్కు ముందే అంచనాలు మొదలయ్యాయి. ఈసారి వాతావరణము కాస్త అంటే ఇటు రైతులకు ఇటు వ్యాపారవేత్తలకు కొంచెం ఆందోళన కలిగించే విధంగా ఉంది. మొత్తం మీద అంటే ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. రెండు నుంచి మూడు డిగ్రీల అధికంగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఈ నేపథ్యంలో వ్యవసాయ వాతావరణ శాస్త్రవేత్త నారాయణ స్వామి గారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రతి సంవత్సరము ఒక నెల ముందుగా ప్రారంభమయ్యేది, ఈసారి నెలన్నర ముందు నుంచే విదేశీ సంస్థలు కూడా ఈసారి భారతదేశంలో వాతావరణ పరిస్థితులను ముందుగానే అంచనా వేస్తూ ఫోర్కాస్ట్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. అసలు ఈ రా ఈసారి ఎలా ఉంది సార్, ప్రైవేట్ సంస్థలు వేసిన దాన్ని బట్టి మన ఐఎండి ఎప్పుడు వేస్తూ ఉంది?
ఈసారి మనకు ముందుగానే మనకు స్కైమెట్ అనే ఒక వాతావరణ సంస్థ వారు మనకు ముందుగానే మనకు వాతావరణ సమాచారాన్ని ఇవ్వడం జరిగింది. దానిలో వాళ్ళు చెప్పినది ఏమంటే నూట మూడు పర్సెంట్ మనకు నార్మల్ కంటే కూడా మూడు శాతం అధిక వర్షపాతము కురుస్తుందని కూడా వాళ్ళు అంచనా వేశారు. అదేవిధంగా మనకు సదరన్ స్టేట్స్, మనకు ఈ యొక్క దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ఈ యొక్క రాష్ట్రాల్లో కూడా మనకు బాగా మనకు అనుకూలమైనటువంటి వాతావరణము, అదేవిధంగా అధిక వర్షపాతం కురిసేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయని కూడా వారు మనకు తెలియజేయడం జరిగింది.
ఉష్ణోగ్రతలు ఈ హెచ్చుతగ్గులు, తర్వాత అధిక ఉష్ణోగ్రతలు నమోదైన మనం సీజన్లను పరిశీలిస్తే అన్ఈవెన్ రైన్ఫాల్ ఎక్కువగా రైతులను, ముఖ్యంగా ఈ పంటలకు ప్రమాదకరంగా మారిన పరిస్థితులు ఉన్నాయి. ఈసారి మీ అంచనాలు ఎలా ఉన్నాయి? గతంలో ఇలాంటి వాతావరణము ఎలాంటి ఇబ్బందులను మనకు చూపించింది?
ఉష్ణోగ్రతలు చూసుకున్నట్టయితే మనకి ఈ యొక్క ఈ ఈ మార్చ్, ఏప్రిల్, మే ఉష్ణోగ్రతల వల్ల అధిక ఉష్ణోగ్రతలు నమోదు కావడం వల్ల ఇప్పుడు ఉన్నటువంటి ఈ కాలంలో ఈ మూడు నెలల కాలంలో ఉన్నటువంటి పంటలు ముఖ్యంగా వరి కానీ లేకపోతే వేరుశనగ ఇవన్నీ కూడా బాగా మనకు కొద్దిగా ఈల్డ్స్ అనేటివి ఈ యొక్క, ఎందుకంటే సాయిల్ టెంపరేచర్స్ పెరగడము, వాతావరణం ఉన్నటువంటి టెంపరేచర్ పెరగడం వల్ల కూడా ఈల్డ్స్ బాగా కొద్దిగా తగ్గడం కూడా మేము గమనించడమైనది.
అంటే ఈ వాతావరణ పరిస్థితులు ఇలా ఉన్నప్పుడు మనకు గతంలో సీజన్లో కూడా ఈ పంటలకు అనువుగా వర్షాలు కురిసిన పరిస్థితి, అంటే ఏడాది చివరిలో చూస్తే సాధారణ వర్షపాతం నమోదవుతున్నట్లుంది. మీరు చెప్తున్నట్లు ఇప్పుడు ఈసారి రానున్న సీజన్ కూడా నూట మూడు శాతం ఉంది అంటున్నారు, సాధారణం కంటే ఎక్కువగా ఉంది అంటున్నారు. మళ్ళీ అయినా కూడా అన్ఈవెన్ రైన్ఫాల్స్తో రైతులు ఇబ్బంది పడుతున్నారు. మరి ఎలా ఉండబోతుంది ఈసారి కూడా?
ఈసారి మనకు అంటే మనకు పోయినసారి కూడా మనకు ఈ యొక్క వివిధ వాతావరణ శాఖ వాళ్ళు తెలియని వాళ్ళు ఏం చెప్పారంటే మనకు మనకు యావరేజ్ రెయిన్ఫాల్ కంటే కూడా అధిక వర్షపాతం కురుస్తుందని కూడా వాళ్ళు అంచనా వేశారు. ఈ సంవత్సరం కూడా మనకు అధిక వర్షపాతం నమోదవుతుందని కూడా తెలియజేయడం జరిగింది. కాకపోతే పోయిన సంవత్సరం ఏంటంటే మనకు అన్ఈవెన్ డిస్ట్రిబ్యూషన్, అంటే మనకు మనకు జూలైలో పడాల్సిన వర్షం ఓన్లీ మనకు ఇరవై మూడు మిల్లీమీటర్లు పడింది, మనకు దాదాపు వంద మిల్లీమీటర్లు పడవాలి. అదేవిధంగా సెప్టెంబర్లో మనకు మంచి వర్షపాతం ఉన్నట్లయితే మనకు ఆ సమయంలో వేసినటువంటి వర్షాధార పంటలు వేరుశనగ కానీ, కంది కానీ, ఆముదం కానీ, లేకపోతే ప్రత్తి కానీ అప్పుడు ఆ సమయంలో మనకు తేమ శాతం తగ్గిపోవడం వల్ల, ఎందుకంటే ఓన్లీ పద్నాలుగు పదహైదు మిల్లీమీటర్ల వర్షపాతమే కుదిరింది రెండు వేల ఇరవై నాలుగులో. ఈ సంవత్సరం అలా ఉండదు. ఈవెన్ మనకు అని ఈవెన్ డిస్ట్రిబ్యూషన్ రెయిన్ఫాల్ అంటే మనకు అన్ని నెలల్లో మనకు సౌత్ వెస్ట్ మాన్సూన్స్లో జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ అన్ని నెలల్లో కూడా సమపాలల్లో వర్షపాతం నమోదవుతుందని కూడా ఆశ ఆశాజనకంగా వాళ్ళు స్కైమెట్ వాళ్ళు కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా భా భారత వాతావరణ శాఖ వాళ్ళు కూడా ఈ నెల అంటే ఏప్రిల్ పదహైదో తారీఖున దానికి సమగ్రంగా వాళ్ళు మనకు ఫోర్కాస్ట్ ఇవ్వడం జరుగుతుంది. దానికి అనుగుణంగా మనకు యొక్క వ్యవసాయ పనులు రైతులకు అదేవిధంగా ఎప్పటికప్పుడు మేము వాళ్ళకు సూచనలు ఇవ్వడం జరుగుతుంది సార్.
అంటే మనం చూస్తున్నాము ఇప్పుడు ప్రస్తుతము ఒకవైపు ఏమో పగులు అధిక ఉష్ణోగ్రతలు రెండు మూడు డిగ్రీలు అధికంగా ఉష్ణోగ్రతలు ఉన్నాయి, మరోవైపు వడగళ్ల వానలు, అంటే పంటలు కోతకు సిద్ధమైన పంటలు తీవ్రంగా నష్టపోతున్నారు. ఈ వడగళ్ల వానకు కారణాలు ఏంటి?
మేజర్గా మనకు వాతావరణంలో వచ్చేటువంటి మార్పుల వల్ల ఈ యొక్క వడగాలులు కానీ, అదేవిధంగా మనకు ఈ యొక్క వడగళ్ళ వానలు, అదేవిధంగా మన హీట్ వేవ్స్ అంటాం, అంటే మనకు వడగాలులు ఎక్కువగా వీచడం వల్ల ఇవన్నీ కూడా ఈ యొక్క ఈ సమ్మర్లో మనకు జరుగుతూ ఉంటాయి. కాకపోతే ఈ సంవత్సరము అధికంగా మన మన అనంతపూర్ జిల్లాలో కానీ లేకపోతే సత్యసాయి జిల్లాలో ఈ యొక్క అకాల వర్షాల వల్ల చాలా మనకు ఈ యొక్క ఉద్యాన పంటలైనటువంటి బనానా అంటే మనకు అరటి, లేకపోతే మనకు కొన్ని కొన్ని ఏరియాల్లో మనకు బొప్పాయి ఇవన్నీ కూడా దెబ్బతినడం జరిగిందండి.
స్కైమెట్ వీళ్ళు వీళ్ళు ఇచ్చిన అంచనాలు, ఐఎండి అంచనాలు మీరు ఎలా ఉండబోతున్నాయో చెప్పగలరా?
ఐఎండి అంచనాలు మనకు ప్రైవేట్ సంస్థలు ఇచ్చినటువంటి అంచనాలు దాదాపుగా మనకు సమానంగానే ఉంటాయి. కాకపోతే మనకు డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ రెయిన్ఫాల్ అంటే మనకు ఈ యొక్క సౌత్ వెస్ట్ మాన్సూన్ పీరియడ్లో కురిసేటువంటి అన్ని నెలల్లో ఎలా కురుస్తుంది అనేది మనం ఇంతవరకు కూడా అంత మనము తెలియజేయలేకపోతున్నాము.
ఇది అంటే ఈసారి ప్రైవేటు సంస్థలు ఏవైతే స్కైమెట్ ఉందో విదేశీ సంస్థలు ఇవన్నీ వాళ్ళు ఇచ్చిన దీని ప్రకారం నూట మూడు శాతం వర్షపాతము వస్తుందని ఈసారి నైరుతి ఋతుపవనాల ద్వారా. అదేవిధంగా ఈ ఐఎండి ఏదైతే ఉందో భారత వాతావరణ శాఖ వాళ్ళు ఇంకా వాళ్ళు కూడా ఫోర్కాస్ట్ ఇచ్చే అవకాశం ఉందని చెప్పి వ్యవసాయ వాతావరణ శాస్త్రవేత్త నారాయణ స్వామి చెప్తున్నారు. కెమెరా పర్సన్ నారాయణతో లక్ష్మీప్రసాద్, అనంతపురం జిల్లా రేకులకుంట వ్యవసాయ పరిశోధనా క్షేత్రం నుంచి.